సాధారణంగా పురుగులు కుట్టడం లేదా కరవడం, గాయం చేయడం ఇలాంటి కేసులు మనం చూస్తూ ఉంటాం. చెప్పాలంటే ప్రతిరోజు హాస్పిటల్స్కి ఇలాంటి వందల కేసులు వస్తూ ఉంటాయి. కొన్ని రకాల పురుగులు అయితే చాలా డేంజర్. ఆ కీటకాలు కుడితే ఖచ్చితంగా కొందరి ప్రాణాలు కూడా కోల్పోయిన ఘటనలు మనం ఎన్నో చూసాం. కానీ ఇప్పుడు ఒక వింత ఘటన అయితే అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తోంది. శరీరంలోకి ఒక పురుగు ప్రవేశించి జీవించి ఉన్న మాంసాన్ని తింటూ మిమ్మల్ని నాశనం చేస్తుంటే ఎలా ఉంటుంది? నిజంగా వినడానికే భయంగా ఉంటుంది. ఇది ఇది కల్పిత కథ అస్సలు కాదు. మెక్సికోలో వేగంగా పెరుగుతున్న స్క్రూవార్మ్ కేసుల ద్వారా వెల్లడైన ఒక ప్రమాదమైన నిజం. ఈ పురుగు మనుషుల్ని, జంతువుల్ని ఇద్దరినీ సంక్రమితం చేయగలదు. దీనివల్ల చర్మంలో లోతైన గాయాలు ఏర్పడుతూ ఉన్నాయి. సకాలంలో ట్రీట్మెంట్ చేయకపోతే ప్రాణాంతకంగా కూడా మారవచ్చు అనేది అక్కడ వైద్యులు తెలియజేస్తారు. అయితే భారతదేశం వంటి దేశాల్లో దీని ముప్పు ఎంతవరకు ఉంది, ఆ విషయాలన్నీ ఒకసారి మనం ఇక్కడ తెలుసుకుందాం. స్క్రూవార్మ్ ఇది ఒక రకమైన ఈగ యొక్క పురుగు. గాయాలు లేదా తెగిన ప్రదేశాల్లో గుడ్లు పెడుతుందట ఇది. అసలు ఈ విషయం ఎవరూ కూడా గుర్తుపట్టలేరు. ఈ గుడ్లు లార్వాగా మారినప్పుడు అవి జీవించి ఉన్న మాంసాన్ని తినడం ప్రారంభిస్తాయి. ఈ కారణంగా దీన్ని ఫ్లెష్ ఈటింగ్ వార్మ్ అని కూడా పిలుస్తారు. కొన్ని నెలల్లో మెక్సికోలో అనేక స్క్రూవార్మ్ కేసులు నమోదయ్యాయి. అక్కడ వేడి, తేమతో కూడిన వాతావరణం ఈ పురుగుల పెరుగుదలకు అనుకూలంగా ఉంటుంది. పరిశుభ్రత లేకపోవడం, తెరిచి ఉన్న గాయాలు ఇలాంటి వ్యక్తులు లేదా జంతువులకి ఈజీగా ఈ యొక్క ఇబ్బంది అయితే వస్తుంది. వీరందరికీ కూడా తీవ్రంగా సంక్రమణ అయితే జరిగింది. చాలామంది హాస్పిటల్లో ఇటీవల చేరాల్సి వచ్చింది. పదుల సంఖ్యలో కేసులు అయితే నమోదయ్యాయి. భారతదేశంలో ఇప్పటివరకు స్క్రూవార్మ్ కేసులు అయితే ఎక్కడా కూడా నమోదవ్వలేదు. పూర్తిగా సురక్షితమనే చెప్పుకోవచ్చు. అయితే భారతదేశంలోని అనేక రాష్ట్రాల వాతావరణం ఈ పురుగులకి అనుకూలంగా ఉండొచ్చు అని తెలియజేస్తూ ఉన్నారు. ఎందుకంటే భారతదేశంలో పెద్ద సంఖ్యలో పశువులు ఉంటాయి. స్క్రూవార్మ్ మొదట జంతువులపైనే దాడి చేస్తుందట. సో జంతువుల దగ్గర మనిషి ఉంటే వారికి కూడా ఈ ప్రమాదం అయితే ఉండే అవకాశం ఉందనే విషయాన్ని కూడా కొందరు సైంటిస్టులు అయితే తెలియజేస్తూ ఉన్నారు. మెక్సికో వంటి ప్రభావిత దేశాల నుంచి సంక్రమిత వ్యక్తి లేదా జంతువు భారత్కు వస్తే ఇక్కడ కూడా సంక్రమణ వ్యాప్తి చెందే అవకాశం ఉందనేది కూడా కొందరు ముందుగానే హెచ్చరిస్తున్నారు. అయితే సమస్యకు నివారణ మార్గాలు కూడా ఉన్నాయి. ఏ గాయాన్ని కూడా కట్టు లేకుండా వదిలివేయకూడదు, చిన్న గాయాన్ని కూడా నిర్లక్ష్యం చేయకూడదు అనేది వైద్యులు తెలియజేస్తున్నారు. ఈ కేసులు పదుల సంఖ్యలో పెరుగుతూ ఉండడంతో వెంటనే దీనికి సంబంధించి అందరికీ కూడా అలర్ట్ చేస్తూ ఉన్నారు. ఏదైనా గాయమైతే ఖచ్చితంగా దాన్ని కట్టు కట్టుకోవాలని, బ్యాండ్ వేయాలనే విషయాన్ని అయితే తెలియజేస్తున్నారు. ఇక పశువులకు ఎప్పటికప్పుడు పరీక్షలు, ట్రీట్మెంట్ చేయించాలి. మెక్సికో వంటి ప్రభావిత దేశాల నుంచి వచ్చే ప్రయాణికులకి వైద్య స్క్రీనింగ్ అవసరం అనేది కూడా తెలియజేస్తున్నారు. ప్రజల్లో అవగాహన పెంచడం మంచిదని, నివారణ చర్యలు తీసుకోవడం ముఖ్యమనేది కూడా నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు.